Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. DSC 2024 ఈరోజు డే 10 మార్నింగ్ 6వ తరగతి science semester 2 full text book bits. 6వ తరగతి science సెమిస్టర్ 2 టెక్స్ట్ బుక్ మొత్తం 2 సార్లు చదివాను. పెద్దగా బిట్లు అయితే లేవు. మీరు కూడా గంట 2 గంటలు అయితే టెక్స్ట్ బుక్ అయితే మొత్తం చదివేయవచ్చు. ఇంకా టెక్స్ట్ బుక్లో ప్రాజెక్ట్ వర్క్లు ఎక్కువ ఇచ్చారు, అంటే వాల్టా గురించి కనుక్కోమని ఇలా. అందుకోసం శాస్త్రవేత్తలు దేశాలు అనే కాన్సెప్ట్ని కూడా ఇందులో జోడించడం జరిగింది. ముందుగా శాస్త్రవేత్తలు వాళ్ళు ఏ దేశానికి చెందిన వారో చూద్దాం, తర్వాత బిట్లు చూద్దాం. శాస్త్రవేత్తలు దేశాలు: ఐన్స్టీన్ జర్మనీ దేశస్థుడు, మేరీ క్యూరీ పోలాండ్ దేశస్థురాలు, న్యూటన్ ఇంగ్లాండ్ దేశస్థుడు, లూయి పాశ్చర్ ఫ్రాన్స్ దేశస్థుడు, థామస్ ఆల్వా ఎడిసన్ అమెరికా దేశస్థుడు, మైకేల్ ఫారడే ఇంగ్లాండ్ దేశస్థుడు, గెలీలియో ఇటలీ దేశస్థుడు, ఆర్కిమెడిస్ గ్రీకు దేశస్థుడు, అరిస్టాటిల్ గ్రీకు దేశస్థుడు, వాల్టా ఇటలీ దేశస్థుడు, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఇంగ్లాండ్ దేశస్థుడు. ఈయన స్కాటిష్ అని కూడా అంటారు. స్కాట్లాండ్ కూడా ఇంగ్లాండ్కి చెందుతూ ఉంటుంది కాబట్టి. ఇవి శాస్త్రవేత్తలు దేశాలు. ఇక మనం బిట్లు చూద్దాం. ఎక్కువ బిట్లు అయితే తయారవ్వలేదు, మొత్తం 12 బిట్లు తయారయ్యాయి. ఒకటవది, ఒక కొలత యొక్క ఫలితం ఎన్ని భాగాలుగా వ్యక్తీకరించబడుతుంది? ఒక రకంగా, రెండు రకాలుగా, మూడు రకాలుగా, వీలైనన్ని ఎక్కువ రకాలుగా. రెండవది, ఏ దేశం నుండి మోచేయి నుండి వేలి కొనల వరకు గల మోరా పొడవును ప్రపంచంలో ఇతర ప్రాంతాల వారు కూడా అంగీకరించారు? ఇరాన్, ఇరాక్, ఈజిప్ట్, సింధు నాగరికత. మూడవది, ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ప్రామాణిక కొలత ప్రమాణాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? 1792, 1790, 1794, 1796. నాలుగవది, పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం metre, kilometre, centimetre, millimetre. Next bit. ఐదవది, కుట్టు మిషన్లో సూది యొక్క చలనం దేనికి ఉదాహరణ? ఆవర్తన చలనం, వృత్తాకార చలనం, రేఖీయ చలనం, ఏది కాదు. ఆరవది, క్రింది వానిలో ఏ వస్తువు యొక్క నీడ మనకు బాగా కనిపిస్తుంది? పారదర్శక వస్తువులు, అపారదర్శక వస్తువులు, పాక్షిక పారదర్శక వస్తువులు, ఏ మరియు సి. నెక్స్ట్ ఏడవది, పెరిస్కోప్ తయారీలో కనీసం ఉండాల్సిన దర్పణాల సంఖ్య ఎంత? 2, 3, 4, 1. ఎనిమిదవది, లోహపు మూత విద్యుత్ ఘటం యొక్క ధనద్రవం, రుణద్రవం, ఏ మరియు బి, ఏది కాదు. తొమ్మిదవది, విరామ స్థితిలో దిక్సూచి సూది ఏ దిక్కులను సూచిస్తుంది? ఉత్తర దక్షిణ, తూర్పు పడమర, తూర్పు ఉత్తర, పడమర దక్షిణ. నెక్స్ట్ బిట్ పదవది, క్రింది వానిలో అయస్కాంతం ఆకర్షించేవి ఏవి? ఇనుము, నికెల్, కోబాల్ట్. ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 1 2 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3. 11వది, మొక్కల శ్వాసక్రియలో విడిచిపెట్టేవి సాధారణంగా O2, CO2, ఏ మరియు బి, ఎన్. 12వది, వాల్టా ఏ దేశస్థుడు? Italy, Greek, Spain, Austria. ఇవి ఫ్రెండ్స్ 12 బిట్లు. ఇప్పుడు మనం ఆన్సర్ చూద్దాం. 6వ తరగతి science semester 2 text book bit యొక్క ఆన్సర్స్ ఇప్పుడు. ఒకటవది, ఒక కొలత యొక్క ఫలితం ఎన్ని భాగాలుగా వ్యక్తీకరించబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి 2 రకాలుగా. ఎందుకంటే సపోజ్కి 7 మీటర్లు అంటే 7 అనేది సంఖ్య, మీటర్లు అనేది ప్రమాణం. ఇలా సంఖ్య ప్లస్ ప్రమాణంగా 2 రకాలుగా చూపెట్టబడుతుంది. రెండవది, ఏ దేశం నుండి మోచేయి నుండి వేలి కొనల వరకు గల మూర పొడవును ప్రపంచంలో ఇతర ప్రాంతాల వారు కూడా అంగీకరించారు? Answer option C Egypt. ఈ మూర పొడవు ఈజిప్ట్ నుండి ప్రపంచ దేశాలంతటికీ విస్తరించినది. మూడవది, ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ప్రామాణిక కొలత ప్రమాణాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ బి 1790. నాలుగవది, పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం. ఆన్సర్ ఆప్షన్ ఏ మీటర్. పొడవు ఎస్ఐ ప్రమాణం మీటర్. ఐదవది, కుట్టు మిషన్లో సూది యొక్క చలనం దేనికి ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆవర్తన చలనం. దీన్నే డోలనా చలనం అని కూడా అంటారు. ఆరవది, క్రింది వానిలో ఏ వస్తువు యొక్క నీడ మనకు బాగా కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అపారదర్శక వస్తువు, అంటే కాంతి ప్రయాణించిన వస్తువు. ఏడవది, పెరిస్కోప్ తయారీలో కనీసం ఉండాల్సిన దర్పణాల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ ఏ 2. 2 దర్పణాలు ఉండాలి కనీసం. ఎనిమిదవది, లోహపు మూత విద్యుత్ ఘటం యొక్క ధనధ్రువం. ఆన్సర్ ఆప్షన్ ఏ ధనధ్రువం అవుతుంది. తొమ్మిదవది, విరామ స్థితిలో దిక్సూచి సూది ఏ దిక్కులను సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తర దక్షిణ, నార్త్ సౌత్. పదవది, క్రింది వానిలో అయస్కాంతం ఆకర్షించేవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి 1 2 3. 11, మొక్కల శ్వాసక్రియలో విడిచిపెట్టేవి సాధారణంగా. Answer option B CO2. మొక్కలు జంతువులు రెండు కూడా శ్వాసక్రియలో CO2 release చేస్తాయి. మొక్కలు కిరణజన్య సమయక్రియలో O2 release చేస్తాయి. 12వది, వాల్టా ఏ దేశస్థుడు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇటలీ దేశస్థుడు. వాల్టా ఇటలీ దేశస్థుడు. ఇవి ఫ్రెండ్స్ 6వ తరగతి సైన్స్ సెమిస్టర్ నుంచి దాదాపుగా తయారు చేయగలిగిన 12 బిట్స్. మీరు కూడా ఈ బుక్ అయితే ఫస్ట్ అయితే ఒక గంటన్నర 2 గంటలు పడుతుంది, కానీ నెక్స్ట్ అయితే అరగంటలు చదివేయవచ్చు. ఎందుకంటే అండర్లైన్ చేస్తారు కాబట్టి ఈజీగా ఇంపార్టెంట్ అని తెలిసిపోతాయి. అందుకోసమే తక్కువ బిట్లు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు దేశాలు అని చెప్పి అవి కూడా మీకు ఇంపార్టెంట్ కాబట్టి ప్రాజెక్ట్ వర్క్లో ఇచ్చారు కాబట్టి మీకు తయారు చేయడం జరిగింది. ఇది day 10 morning video. Next day 10 evening అయితే మ్యాథ్స్, సైన్స్, సోషల్ సంబంధించి లక్ష్యాలు స్పష్టీకరణలు అనే కాన్సెప్ట్ బిట్లే తయారు చేస్తూ ఉన్నాను. అవి ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇవి ఈరోజు విషయాలు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.